హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన కొబ్బరికాయ పచ్చడి అనేది ఎలా చేయాలనేది ఈ వీడియోలో మనం చూద్దాం. కొబ్బరికాయ పచ్చడి అన్నంలోకి కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి ఆ టేస్ట్ ఏంటో మీరే చెప్పండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళినట్లయితే స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆ కళాయిలో టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని దీంట్లోకి కొంచెం శనగపప్పు, కొంచెం ధనియాలు అండ్ రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు పల్లీలు. ఇవన్నీ ఫస్ట్ దూరగా వేగిన తర్వాత పల్లీలు అనేది ఆప్షనల్ అండి, నచ్చితే నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. రెండు టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు. మినప్పప్పు అనేది కంపల్సరీ యూజ్ చేయాలండి. మినప్పప్పు ఉంటేనే ఈ పచ్చళ్ళకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. దీంట్లోకి ఒక పది మిర్చి ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. దీనిలోకి నేను నాలుగైదు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నానండి. మిర్చి కారం తక్కువ అవుతుంది అనుకునే వాళ్ళు ఇంకో ఐదారు మిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు, కారం ఎక్కువ తినేవాళ్ళు. సో ఇవన్నీ బాగా వేగిన తర్వాత దీంట్లోకి రెండు ఎర్రటి టమోటాలు మీడియం సైజ్ తీసుకుని సన్నగా కట్ చేసుకుని దీంట్లోనే వేయించుకున్నానండి. తర్వాత ఇది బాగా ఆయిల్లో మగ్గేంత వరకు ఒక పది నిమిషాల వరకు మూత పెట్టుకున్నాను. ఇది బాగా ఆయిల్లో మగ్గిన తర్వాత
ఇవి ఇలా ఒక పది పదిహేను నిమిషాల వరకు ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి మనం సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇవి కనీసం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఆయిల్లో మగ్గితే బాగుంటుంది. కొంచెం కరివేపాకు, one and half tablespoon salt, one tablespoon పసుపు కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిపిని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అన్నా కనీసం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని బాగా మగ్గిన ఆయిల్లో మగ్గేంత వరకు ఉంచుకుందాము. కొబ్బరి అనేది పచ్చివాసన లేకుండా ఆయిల్లో మగ్గితే టేస్ట్ బాగుంటుందండి పచ్చడి. ఇప్పుడు మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత దీంట్లోకి కొంచెం చింతపండు, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇవి చల్లారిన తర్వాత మిక్సింగ్ బౌల్లో తీసుకుని ఇవి మిక్సీ పట్టుకుందామండి. తర్వాత పక్కన స్టవ్ మీద మళ్ళీ కళాయి పెట్టుకుని అదే కళాయిలో టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని దీంట్లోకి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేయించుకుని దూరగా వేయించుకుందాము. ఇవి దూరగా వేగిన తర్వాత దీంట్లోకి నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. ఇది లాస్ట్లో వేసుకోవాలండి, ఫస్ట్లో వేసుకుంటే ఎండుమిర్చి మాడిపోతాయి. సో ఇలా వేగిన తర్వాత ఈ పోపుని తీసుకెళ్ళి మనం ప మిక్సీ పట్టుకున్న పచ్చడిలో యాడ్ చేసుకుందాము. పోపు అనేది బాగా వేగిందండి, ఎండుమిర్చి కలర్ చేంజ్ అయినాయి. సో ఇది మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిలో వేసి యాడ్ చేసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఇది రైస్లోకి కాదు, టిఫిన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేయండి. సో నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching. Bye అండి.